నెల్లూరు జిల్లా కావలిలో జరిగినటువంటి సిద్ధం మేమంతా సిద్ధం బహిరంగ సభ వేదిక మీద నుండి ప్రసంగించినటువంటి వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి క్లియర్ కట్గా ఒక సవాల్ విసిరారు డైరెక్ట్గానే. ఆయన ఏమంటారంటే, ఎప్పుడో 30 ఏళ్ళ కిందట నేను సీఎం అయ్యాను, 30 ఏళ్ళ కిందటే సీఎం అయ్యాను, 3 సార్లు ముఖ్యమంత్రి చేశా, 14 ఏళ్ళు పైగా ముఖ్యమంత్రి చేశా అని చెప్పి పదే పదే చెప్పుకుంటూ ఉంటావు కదా. సరే, 30 ఏళ్ళ కిందటే సీఎం కదా, సరే మామకు వెన్నుపోటు పొడుచు, తడిగుడ్డతో గొంతు కోసు, కుట్రలు కుతంత్రాలేసు, మోసాలు చేసు, ఎలాగోలా సీఎం అయితే అయ్యావు. ఇప్పటికి 3 సార్లు సీఎం అయ్యావు. నువ్వు సీఎం అయ్యే కంటే ముందు, మీరు సీఎం అయ్యే కంటే ముందు ప్రజలకు ఏవైతే మేనిఫెస్టో ఇచ్చి ఉంటారో ఆ మేనిఫెస్టో అదిగో 3 సార్లు సీఎం అయ్యా, మేనిఫెస్టోని నేను ఇచ్చిన దాన్ని నెరవేర్చానని చెప్పి దమ్ము ధైర్యం ఉంటే ఇప్పటికైనా వచ్చి చెప్పు. అదిగో 14 మేనిఫెస్టో నా దగ్గర ఉంది, నువ్వు ఎంత ఎగ్జిక్యూట్ చేసి నేను చదువుతా. 4 నెలల నుంచి అడుగుతున్నా డైరెక్ట్గా సిద్ధం సభల నుండి, ఒక్కసారి కూడా నువ్వు సమాధానం చెప్పలే, ఒక్కసారి కూడా మీరు సమాధానం చెప్పలే. అదిగో మీ 14లో మేనిఫెస్టో దేన్ని నెరవేర్చావో చూపెట్టు. చూపెట్టిన తర్వాత జనాల దగ్గరకు వచ్చి ఓట్లు అడగడం కోసం రండి. అసలు నెరవేర్చిండేది ఏంటి? ఆ తర్వాత 2 ఓట్లు అడగడం కోసం ఎందుకు పదే పదే మోసం చేయడం? ప్రతి ఎన్నికలు వచ్చిన ప్రతిసారి నాకు ఓటేయండి, ఓ మీకు స్వర్గం చూపెడతా అంట, గెలిచిన తర్వాత వాళ్ళకి నరకం ఎట్లుంటుందో చూపెడతా. ధైర్యం ఉంటే వచ్చేయి, it's my challenge. 3 సార్లు ముఖ్యమంత్రి అయినప్పుడు ఏం మేనిఫెస్టో అమలు చేసావు? నెక్స్ట్ సూపర్ 6 అంటావు, సూపర్ 7 అంటావు, ఏం అది అమలు అయ్యేది లేదు, పెట్టేది లేదు. నువ్వు ఎన్ని ఇస్తే, ఎన్ని హామీలు ఇస్తే వచ్చేదేముంది, పోయేదేముంది? అలివిగాని హామీలు ఎన్నైనా ఇస్తాడు. చంద్రబాబును నమ్మితే పులి నోట్లో తలకాయ పెట్టినట్లే. చంద్రబాబు ఎలాంటి వాడు అంటే, ఒక సినిమాలో విలన్లో ఏ లక్షణాలు అయితే ఉంటాయో, కుట్రలు, కుతంత్రాలు, మోసాలు, అన్యాయాలు, ఇవి ఎన్నైతే ఉంటాయో అవన్నీ కలగలిపి ఉన్నటువంటి మనిషి చంద్రబాబు. చంద్రబాబు ఒక విలన్, జస్ట్ మోసం చేయడం కోసం కూడా నటించే మనిషి. బ్రతుకంతా నటనే, బ్రతుకంతా మోసమే. మామూలు వెన్నుపోటు పడిచి తడిగుడ్డతో గొంతు కోసి అధికారం వచ్చిన దగ్గర నుంచి, అదిగో 2014లో మేము అధికారంలోకి వస్తే ఏం చేస్తామని చెప్పి ప్రజలను ఆ మేనిఫెస్టో చూపించి ప్రజలను వెన్నుపోటు పొడిచిన దగ్గర వరకు ఇట్లా అంటారు. ప్రజలను వెన్నుపోటు పొడిచినంత వరకు చంద్రబాబు బతుకంతా ఇటువంటిది. చంద్రబాబును నమ్మితే మీ భవిష్యత్తును మీరు నాశనం చేసుకోవడమే. ఒక్కసారి ఆశీర్వదించారు మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డిని. 58 నెలల పాటు మీ ఇంటి దగ్గరకు పాలన తెచ్చినాం, ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చారు, మేనిఫెస్టో పట్టుకొని మీ ఇంటికి వచ్చారు. మీ పిల్లల భవిష్యత్తు నాది అని చెబుతున్నా, అన్ని రూపురేఖలు సమూలంగా మార్చేస్తున్నా, ప్రతి సంస్కరణ నా పేద బడుగు బలహీన వర్గాల కోసమే తీసుకుంటున్నా. ఆర్థిక సామాజిక సమానత్వం కోసం ఎంత ప్రయత్నాలు చేస్తూ ఉన్నామో మీకు తెలుసు. మన మంచి కొనసాగాలి అంటే, మన ఆశయం కొనసాగాలి అంటే ఈసారి 2 ఫ్యాన్ గుర్తు మీద ఓటేయండి. Why not 175 కాదు, why not 175 ఎమ్మెల్యేలు, why not 25 ఎమ్మెల్యేలు. సో why not 200, 200 ఎందుకు కాదు? పదే పదే నేను చెప్పేది ఒకటే, చంద్రబాబు లాంటి మోసకారులను నమ్మకండి, వాళ్ళ మీడియా లాంటి అన్యాయస్తులను, నీతి మాలిన వ్యక్తులను నమ్మకండి. మీ ఇంట్లో మీరే ఇంటిల్లి పాదు కూర్చోండి, చర్చించుకోండి. జగన్ పాలన మన గుమ్మం దగ్గరికి తెచ్చాడా తేలేదు? మనం ఏమైనా లంచాలు ఇస్తున్నామా ఇవ్వట్లేదు? ఎవరికైనా కనుక లంచాలు ఇస్తున్నామా? మనం జగన్కు ఓటు వేయలేదు కాబట్టి మనకు జగన్ పథకం ఇవ్వలేదా? మనది పలానా కులం పలానా మతం కాబట్టి జగన్ మనకేమైనా ఇవ్వలేదా? జగన్ మనం ఏ పార్టీకి ఓటేసామో చూడలేదే, సంక్షేమం ఇచ్చాడు. ఏ కులమో ఏ మతమో ఏ ప్రాంతమో చూడలేదే, సంక్షేమం ఇచ్చాడు. మనం చదువుకుంటూ మన పిల్లలు చదువుకుంటున్న బళ్ళు ఎట్లున్నాయి, బళ్ళు వాళ్ళు తినే తిండి ఎట్లుంది, వాళ్ళ చేతిలో ట్యాబ్ ఎట్లున్నాయి, వాళ్ళు మాట్లాడే ఇంగ్లీష్ ఎట్లుంది, మీరు వెళ్ళే ఆసుపత్రులు ఎట్లున్నాయి, ఇవన్నీ చూడండి. మీ కళ్ళ ముందు కనిపించేవి నిజమని నమ్మితే ఓటేయండి. అటువంటి దుర్మార్గులను దుష్టులను నమ్మకండి. పదే పదే నా విన్నపం ఇదే, మీరే కూర్చోండి, మీరే మాట్లాడుకోండి, మీరే నిర్ణయం తీసుకోండి. అదంతా దుష్ట కూటమి. ప్రజలను ఎలా మోసం చేయాలని చెప్పి ప్రతి సెకండు ఆలోచించే వాళ్ళు. నేను పేదల వైపు ఉన్నానని, పేదల బ్రతుకులు మారుస్తున్నానని వాళ్ళకి ఎక్కడ లేని కోపం ఉంది. పేదల పక్షాన్ని నేనుంటే తట్టుకోలేకపోతున్నాను. సో మీరు మరి పెత్తందారుల పక్షాన ఉంటారా, మానవత్వాన్ని నింపుకొని పేదల పక్షాన ఉంటారా? నిర్ణయం మీది, తర్వాత పాలన మనది, భవిష్యత్తు మీది. ఆ భవిష్యత్తుకు భద్రతనిచ్చే ప్రభుత్వం మనది. ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి అని జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రతి దగ్గర జనానికి చాలా క్లియర్ కట్ సంకేతం అయితే ఇస్తూ వెళ్తున్నారు.